అన్నమయ్య జిల్లాలోకి పుంగనూరు నియోజకవర్గాన్ని చేర్చే ప్రక్రియ దాదాపు పూర్తి కావచ్చింది. ఆ మేరకు గెజిట్ నోటిఫికేషన్ నెల రోజుల కిందట రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. అభ్యంతరాల స్వీకరణకు ముప్పై రోజుల గడువిచ్చింది. నెల రోజుల గడువు దాటినా రాయచోటి కలెక్టర్ కార్యాలయానికి ఎలాంటి అభ్యంతరాలు రాలేదు. పులిచెర్ల మండలం విషయంలో మాత్రం చిత్తూరు కలెక్టర్ కార్యాలయానికి కొన్ని అభ్యంతరాలు వచ్చాయి. ఈ విషయంలోనే ప్రభుత్వం త్వరలో ఓ నిర్ణయం తీసుకోనున్నది. అదే సమయంలో పుంగనూరు విషయంలో మాత్రం మార్గం సుగమమైనట్లే అని అధికార వర్గాలు చెబుతున్నాయి. దీంతో మదనపల్లి రెవెన్యూ డివిజన్లో ఇప్పుడున్న పదకొండు మండలాలతో పాటు మరో ఐదు అన్నమయ్యకు బదిలీ అవుతాయి. ప్రస్తుతం చిత్తూరులోని పలమనేర్ రెవెన్యూ డివిజన్లో ఉన్న పుంగనూరు, చౌడేపల్లి, సోమల, సదుం, రొంపిచెర్ల మండలాలు మదనపల్లి డివిజన్లోకి చేరతాయి. దీంతో నియోజకవర్గాల సంఖ్య ఏడుకు పెరగనున్నది. దీంతో అన్నమయ్య జిల్లాలో ముప్పై ఐదు మండలాలు చేరనున్నాయి. అన్నమయ్య జిల్లాలో ప్రస్తుతం ముప్పై మండలాలు ఉన్నాయి. పుంగనూరు చేరికతో భౌగోళికంగా విస్తీర్ణతతో పాటు మండలాల సంఖ్య కూడా ముప్పై ఐదుకు పెరగనున్నది. రాజకీయంగా కానీ కొన్ని మార్పులు చోటు చేసుకోనున్నాయి. పుంగనూరు కారణంగా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అటు చిత్తూరు, ఇటు అన్నమయ్య జిల్లాలో అధికారిక కార్యక్రమాల్లో ఇప్పుడు పాల్గొంటున్నారు. విలీనంతో ఇకపై అన్నమయ్యకే పరిమితం కావాల్సి వస్తుంది. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా పులిచెర్ల కారణంగా అటు అన్నమయ్య, ఇటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని డిఆర్సి, జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాలకు హాజరయ్యే సౌలభ్యం ఉంటుంది. పుంగనూరు తెదాపా బాధ్యుడు చల్లా రామచంద్రారెడ్డి తన రాజకీయ కార్యకలాపాలను అన్నమయ్యకు మార్చుకోవాల్సి ఉంటుంది. దీంతో దాదాపు అన్నమయ్య జిల్లాలోకి పుంగనూరు నియోజకవర్గంలోని ఐదు మండలాలు ఖరారైనట్టని అధికారులు చెబుతున్నారు. త్వరలో ప్రభుత్వం కూడా అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉందని వారు అంటున్నారు. దీంతో పుంగనూరు నియోజకవర్గం ఇప్పుడు అన్నమయ్య జిల్లాలోకి దాదాపు తొంభై శాతం మారినట్టే అని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి.